జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. తిరుప్పావై 16వ పాశురం యొక్క భావం గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. తిరుప్పావై 16వ పాశురం యొక్క భావము. మాకందరకును ప్రభుడైన నందగోవుని యొక్క తిరుమాలిగను రక్షించువాడా, మమ్ము లోనికి పోనిమ్ము. మేము రేపల్లెలో నుండు గొల్ల పిల్లలము, స్వామిని దర్శింప వచ్చాము, పరిశుద్ధులమై వచ్చాము. మనులతో కూడిన గడియను తెరువుము. మేము స్వామికి శరణాగతి చేసిన వారము. గొల్లకులమైన పుట్టిన అజ్ఞానులమైనను స్వామి ఎందత్యధిక ప్రేమానురాగములు కలవారము. స్వామికి సుప్రభాతము పాడి మేలుకొలుప వచ్చినాము. గొల్లవంశంలో పుట్టిన మాకు ఆశ్చర్య గుణ చేపితుడును. ఇంద్రనీల మణి వర్ణములు గల శరీరము కలవాడును అగు శ్రీకృష్ణుడు మాకు ప అను ధ్వనించెను. వాద్యము నిత్తునని నిన్ననే వాగ్దానము చేసినాడు. ఇప్పుడు అనన్య ప్రయోజనులమై స్వామి నిద్ర లేచినట్లుగా సుప్రభాతమును పాడక వచ్చాము. స్వామి, నీ నోటితో వద్దని చెప్పకుము. మమ్ములను అడ్డుకొనక దృఢముగా బంధించిన తలుపు గడియను వెంటనే తెరిచి లోనికి పోనీయమని కావలివానిని వేడుకుంటున్నారు. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.